రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్న.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం,
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం,
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం.
ఎన్నికైనటువంటి మహేష్ గారికి అభినందనలు తెలుపుతూ
ఒక సామాన్యుడికి అత్యధిక పదవి వైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ గారికి దక్కింది. ఆయన కూడా అదే విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారి భుజం కాసి ఎవరిటు పోయినా నేను నీతోటి ఉంటానన్నా అని చెప్పి పార్టీతో ఉన్నందుకు కుప్పం ప్రసాద్ గారిని అభినందిస్తూ, సోదరుడు కటారి శంకర్ గారు పార్టీ మొదటి నుంచి ఉన్నారు, మీ అందరికీ తెలుసు, నగర అధ్యక్షులు. అదేవిధంగా సోదరుడు యాలం వెంకటేశ్వరరావు నాయుడు, అదేవిధంగా మోటే భాస్కర్ గారు, పాలడుగు రాజీవ్ గారు, మిరియాల సీన్ గారు, సమీర్ గారు. ఈ బజార్లో కూడా ఒక 20 సంవత్సరాల నాడు నేను గడప గడప తిరిగానమ్మా. అప్పటికి ఈ పార్టీ లేదు. ఎక్కల తులసిరావు గారిని మున్సిపల్ చైర్మన్ చేయడం కోసం నేను ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు ఆ రోజు. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజున్న తెలుగుదేశం వేరు, ఇవాళన్న తెలుగుదేశం వేరు. ఇవాళ తెలుగుదేశం మొత్తం ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని దోపిడీ చేస్తా ఉంది. ఇదిగో మీకు ఈ కాగితాలు చూపిస్తా ఉన్నా. మెడికల్ కాలేజీలే కట్టలేదని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఆయన మంత్రివర్గం. మేము ఈ ఫోటోలు చూపిస్తా ఉన్నాం. 7 మెడికల్ కాలేజీలు పూర్తయి పిల్లలు చదువుకుంటున్నారు. 10 మెడికల్ కాలేజీలు సగం పూర్తయినాయి. ఇవి వందల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఎకరం 50 ఎకరాల్లో మెడికల్ కాలేజీలు కడితే ఎకరం 100 రూపాయల కాడికి లీజుకి ఇస్తాడట ప్రైవేట్ వాళ్ళకి. అంటే పేద పిల్లలు ఖర్చు లేకుండా చదువుకుంటే వైద్య ఖరీదు తక్కువ అయిద్దని కోవిడ్ టైంలో మీ అందరికీ తెలుసు. హాస్పిటల్లో బెడ్లు దొరకటం ఎంత కష్టమో మనందరికీ తెలుసు. ముఖ్యంగా వైశ్య సామాజిక వర్గం ఎంత ఇబ్బంది పడ్డారో కూడా మీరు అర్థం చేసుకోండి. కోవిడ్ కాలంలో వచ్చిన ఆలోచన జగనన్నకి, ఈ రాష్ట్రంలో జనం పెరుగుతున్నారు, సరిగా డాక్టర్లు లేరు, సరైన వైద్య సదుపాయాలు లేరు, మంచాలు లేక మనుషులు చనిపోవటం ఏందని 17 మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీ 1000 పడకల ఆసుపత్రి, ఒక్కొక్క మెడికల్ కాలేజీ మన రిమ్స్ హాస్పిటల్ ఎంత ఉంటుంది, 1000 పడకల ఆసుపత్రితోటి సంవత్సరానికి 200 మంది, ఒక్కో కాలేజీలో 200 మంది పిల్లలు డాక్టర్లు అయి బయటకు వచ్చేటట్టుగా పేదల పిల్లలు చదువుకొని బయటకు వస్తే డొనేషన్ లేకుండా వస్తే వైద్యం చౌకైద్ది. ఇంటింటికి డాక్టర్ని పెడదాం అనుకున్నాడు, మీ అందరికీ తెలుసు. ఫ్యామిలీ డాక్టర్ స్కీమ్ పెట్టాడు చివరి సంవత్సరంలో. దురదృష్టవశాత్తు మన గవర్నమెంట్ పోయింది. సచివాలయాలు మన వీధుల్లో పెట్టాడు. అంతకుముందు డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఏ కార్పొరేటర్నో బతిలాడుకొని 5,000 6,000 లంచం ఇచ్చి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగితే కానీ రాని పరిస్థితి. మీ ఇళ్ళ దగ్గరికే వాలంటీర్ వచ్చి మీకు అమ్మఒడి ఉందా, లేకపోతే పెన్షన్ వచ్చిందా రాలేదా, కార్డు ఉందా లేదా, లేకపోతే ఏ పథకం ఏ సర్వీసు కావాలన్నా మీ ఇళ్ళకి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రభుత్వం అంటే ప్రజలదని, ప్రజలకు జవాబుదారితనం.
ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి సచివాలయాలు ఎక్కడికక్కడ పెట్టి ఇందాక పెట్టారు. ఇందాక కుప్ప ప్రసాద్ గారు చెప్తున్నాడు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళ ఏజెంట్లను పెట్టి వసూలు చేస్తున్నారు కమిషన్ అని. జగన్ అన్న ఏం ఆలోచించాడు తెలుసా? మన వీధుల్లో ఉన్న సచివాలయాల్లోనే ఈ కరప్షన్ అడ్డుకోవడం కోసం రిజిస్ట్రేషన్ పెట్టాలనుకున్నాడు. కరప్షన్ తగ్గించడం కోసమే నేరుగా అకౌంట్లో డీబీటీ పద్ధతిలో నేరుగా పిల్లలందరికీ అమ్మఒడి పథకంతో డబ్బులు కొట్టడం మొదలుపెట్టాడు. ఆయన మంచిగా ఆలోచిస్తే పత్రికలు మాకు వ్యతిరేకంగా ఉండి 10 మంది పత్రికలై మేకను కూడా కుక్కని అబద్ధం చెప్పి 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 జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, ఎందుకంటే వీళ్ళందరూ భాగస్వాములు, చంద్రబాబు నాయుడుతో కలిసి పంచుకోవడంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 వీళ్ళందరూ పార్ట్నర్లు. ఇది వచ్చే అవినీతి సొమ్ములో భాగం పంచుకోవడం కోసం వీళ్ళందరికీ అడ్డమని జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చారు. ఇందాక చెప్పా కదా, మేకను కూడా కుక్క కుక్క అంటే ఎవరైనా నమ్ముతారని అవినీతి ముద్రలేశారు, అభివృద్ధి చేయలేదన్నారు. ఈ రోజు జరుగుతుంది లిక్కర్లు వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు లిక్కర్లు పెట్టి జిల్లాకు ఒక ప్లాంట్ పెట్టి చీప్ మన దాన్ని ఏమంటారు, కల్తీ కాదు దాన్ని స్పిరిట్ తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి బాట్లింగ్ చేసి బెల్ట్ షాపులు అమ్ముకుంటున్నారు. ఈ బెల్ట్ షాపులు ఉంటేనే కదా ఈ ఆరోగ్యం జరుగుతుంది. ఈ బెల్ట్ షాపులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేవు కదా. సారాయిని ఒక వేళలో ఉదయం 9-10 గంటల నుంచి సాయంత్రం 6-7 గంటలకల్లా షాపులు మూసేటట్టు అందుబాటులో లేకపోతే ఆ ప్రభుత్వంలో బజార్లో మన తాగి తిరిగారా? ఇవాళ చూడండి, వీధి చివర్ల బెల్ట్ షాపులు, ఏ ఊరికి ఆ ఊర్లో 4-3 బెల్ట్ షాపులు, వాటన్నిటిలో ఈ డూప్ లిక్కరు, ఇది దాగి ప్రజలు చచ్చిపోతున్నారు. మహిళలకు భద్రత లేదు. పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ని తీసుకొచ్చి 30,000 మహిళల్ని వాలంటీర్లు ఎత్తుకుపోయారని ఎంత పెద్ద అబద్ధం. ఇళ్ళమ్మడి తిరిగి సర్వీస్ చేసే పిల్లల మీద అంత పెద్ద నిందేస్తే ఎవరు చెప్పుకోవాలి అర్థం కాని పరిస్థితి. 10 పేపర్లు రాస్తాయి, ఒక పేపర్ చెప్తుంటే కాదు కదా, 10 మంది కోత కూస్తుంటే అదే నమ్ముతారు, అది నమ్మారు. ఇవాళ అడుగుతుంటే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? 30,000 మంది మహిళలేరి తీసుకురావచ్చుగా. ఇటువంటి అబద్ధాలు, ప్రతిదీ అవినీతి. ఈ మెడికల్ కాలేజీలు మనందరికీ ఉపయోగపడే మెడికల్ కాలేజీల్ని అమ్ముకోనీయకుండా మనం అందరం అడ్డుకుందామని ఈ పేపర్లు మీరు చూసి, ఈ ఫోటోలతో సహా చూసి, కాలేజీలు ఏ దశలో కట్టినాయో చూసి మీరందరూ కూడా ఇది మన ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, ఇది పేదల ఆస్తి. మధ్యతరగతి వర్గానికి కూడా 50% పేదలకు 15,000 సీటు ఉంటే 35% 12 లక్షలకే సీటు. అంటే మనందరం కూడా మధ్యతరగతి వర్గాలు చదివించుకోవడానికి. ఇంకా ఎన్ఆర్ఐ కోట కూడా 20 లక్షలే. ఇదంతా ప్రభుత్వం తరఫున డీడీలు తీస్తే వచ్చే సీటు. దీంట్లో అవినీతికి అవకాశం ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది. కానీ వీళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అఫీషియల్గా 12 లక్షలు తీసుకుంటారు, చాటుగా కోటి రూపాయలు అడుగుతారు. ప్రైవేట్ మేనేజ్మెంట్ అంటే అంతే కదా. ఇవాళ హాస్పిటల్లో పోతే ఆరోగ్యశ్రీ సంగతి దేవుడు ఎరుగు. ముందు పరీక్షలకి, రక్త పరీక్షలకి, ఆ పరీక్ష ఈ పరీక్ష అని చెప్పి గర్భిణి 25-30 వేల రూపాయలతో అవ్వాల్సిన ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు గర్భిణి చేసుకు బిడ్డ పుట్టాలంటే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఏంది మోసం ఇదంతా? వాళ్ళు కోట్లు పెట్టి చదువుకొని వచ్చినందువల్ల ప్రజల్ని ఈ రకంగా లూటీ చేస్తుంటే ఇది కాదు పద్ధతి అని ఎంతో కొంత డాక్టర్లు పెంచాలని, ఇంటింటికి డాక్టర్ని తీసుకుపోవాలని, కానీ చిన్న చిన్న రోగాలకు కూడా వేలకు వేలు నష్టపోకూడదని, రైతు జనం నష్టపోకూడదని, అదేవిధంగా స్కూళ్ళు బాగు చేపించి ప్రజలకి ప్రభుత్వం జవాబుదారితనం అంటే ప్రభుత్వ సర్వీసుల్ని అందివ్వటం, అదేవిధంగా విద్యా వైద్యాన్ని ఉచితంగా ఇవ్వటం, అవి బాధ్యతలు. అంతేగాని నేను అభివృద్ధి చేస్తున్నానని రైతుల భూములు నొక్కేసి 5 రూపాయలకి 10 రూపాయలకి 99 పైసలకంట, ఎకరం 99 పైసలకి, ఎకరం 99 రూపాయలకి. ఏంది రేట్లు? నడిబొడ్డులో, నగరాల్లో నడిబొడ్డులో స్థలాలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచె మీ అందరూ వినాలమ్మా, ఇక్కడ అందరూ వైశ్య కమ్యూనిటీ అనుకుంటా. లూలు మహల్, లూలు మహల్ అనేది డీమార్ట్ కంటే పెద్దది. దానికి 400 రూపాయల కోట్ల ఆస్తిని 25 కోట్లు కట్టబెట్టి వాళ్ళకి రిజిస్టర్ చేస్తుంటే వాళ్ళు దాని మీద లోన్ తీసుకొచ్చుకొని బిల్డింగ్ కట్టుకుంటున్నారు. అక్కడున్న వ్యాపార సన్న చిన్నకారు వ్యాపారస్తులు మొత్తం మూతపడుతుంది. ఎందుకు ఉచితంగా ప్రభుత్వం 25 కోట్లకు 400 కోట్ల రూపాయలు భూమి ఇటు ఏంటో మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి ప్రతిదీ పోర్టులు అమ్ముకోవటం, ప్రతిదీ అమ్మచూపటం, ప్రైవేటైజేషను. ఈయన వస్తే మిల్లులు, నూలు మిల్లులు, అదేవిధంగా స్పిన్నింగ్ మిల్లులు, పరిశ్రమలు, ప్రభుత్వ ప్రతి పరిశ్రమ కూడా గత 25 సంవత్సరాలుగా ఆయన ఏలుబడిలో ప్రైవేటీకరణ మీద ప్రభుత్వ యాజమాన్యాలు ఒక అవినీతి అధికారులు లేటు, వాడు సరిగా చేయలేదంటూ పేపర్లో 4 రోజులు రాపేయటం, ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇద్దామంటాం, దీని వెనక డబ్బులు తీసుకోవటం, వీళ్ళు చేస్తా వీళ్ళందరూ డబ్బులు పంచుకుంటా ఈ పత్రికల్లో ఆయన గొప్పవాడని రాస్తా తుఫాన్ను కూడా వీళ్ళే చక్రం తిప్పి పంపించినట్టుగా ఈ ఒక్కదాంట్లో అర్థం చేసుకోవచ్చు చంద్రబాబు ప్రచార ఆర్భాటాలు ఎంత అబద్ధంగా ఉంటాయో. ఇస్రో శాటిలైట్లో మన రాకెట్లు లాంచ్ చేసేటప్పుడు 10 మంది సైంటిస్టులు కూర్చొని ఎవరి పైన వాళ్ళు చేస్తుంటారు రాకెట్ను పంపడం కోసం. ఈ క్యాబినెట్ మినిస్టర్లు ముఖ్యమంత్రి కూర్చొని డాష్ బోర్డు ఎదురుగా మనం గూగుల్లో మన ఫోన్లో కూడా కనపడుతుంది తుఫాన్ ఎటుపోతుంది, అది చూస్తా వీళ్ళు తిప్పుతున్నారని ప్రచారం చేసుకోవటం, ఇది మనం నమ్మటం, ప్రజలు పిచ్చోళ్ళని చేసి ఈ రకంగా కళ్ళకు గంతలు కట్టి చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని గురించి మీరు అందరూ ఆలోచించాలని ఒకసారి నేను చెప్పిన ప్రతి మాట ఛత్రపతి శివాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్న నిజమని మీ అందరికీ తెలియజేస్తూ ఈ స్థానికంగా మహేష్ని డివిజన్ అధ్యక్షుడిగా పెడుతున్నాం. మహేష్ కూడా చెప్తున్నా, ఎప్పుడైనా లీడర్ అంటే ప్రవాహంతో పోయేవాడు లీడర్ కాడు, ప్రవాహానికి ఎదురు నిలబడినవాడు నాయకుడు అవుతాడు. నువ్వు ఎదురు నిలబడ్డా తమ్ముడు నాలాగా నువ్వు లీడర్ అవుతావు, కుప్పం ప్రసాద్ లాగా. ఓకే, జాగ్రత్త పనిచేయి, జవాబుదారీగా ఉండు. మన వాళ్ళందరికీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సచివాలయాలు తెచ్చిపోయి పని చెప్పి అక్కడ నీ వల్ల కాకపోతే మా అందరికి చెప్పు, మేము వస్తాం. మనం సేవ చేసి సర్వీస్ చేసినందువల్ల మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లోకి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ జగనన్న నాయకత్వాన్ని బలపరచమని, ఈ రాష్ట్రానికి మంచిదే చేసే నాయకుడు జగనన్న అని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై జగన్.
కాకపోతే మనకి దురదృష్టవశాత్తు ఒక మీడియా ఛానల్స్ మొత్తం కూడా ఈ రాష్ట్రంలో 14 మీడియా ఛానల్స్ ఉన్నాయి, ఓన్లీ న్యూస్ ఛానల్స్. దాంట్లో పక్కాగా 9 ఛానల్స్ ఒకరివే, ఒక వర్గానికి, సామాజిక వర్గానికి సంబంధించిన 9 ఛానల్ మనుషులు. అదే మరి అసలు ఏం చేయకపోని ఏబిఎన్లో కిట్ అంటాడు, ఏదేదో చెప్తాడు, లేకపోతే లేపుతా ఉంటాడు. అసలు ఏ విధంగా నిన్న తుఫాన్ వస్తే అసలు అతను ఏదో చెయ్యి అరచేతి అడ్డు పెట్టి ఆపిన ఫీలింగ్లో TV5 మొత్తంలో అదే వదలగొడతారు. అది మనకు లేకుండా పోయింది. మనకున్నది ఒకే ఒక ఛానల్ సాక్షి. ఎంతసేపు కూర్చున్నా మనం వైసీపీ వాళ్ళని చూస్తున్నాం, కానీ మధ్యతరగతి వ్యక్తులను ఏదో నమ్ముతారు, ఎప్పటి నుంచో అలవాటు ఉన్న ఈనాడు ఇంకోటి చూడటం అలవాట్లో అదే ఇబ్బంది పడే పరిస్థితిలో అందరూ కూడా ఉన్నాం. ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీ రాష్ట్రంలో, ఈ రాష్ట్రం వరకు ఆంధ్రప్రదేశ్ వరకు 4 మెడికల్ కాలేజీలు ఉంటే ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు తేవటం అంటే మామూలు విషయం కాదు. మెడికల్ కాలేజీ ఒక సీటు, నా కూతురు మొన్ననే మెడికల్ కాలేజ్ కొంచెం మార్కులు తక్కువ వస్తే ఓసీలో 1.5 కోట్లు అడిగారు, తట్టుకోలేక బీడీఎస్ రాజమండ్రిలో చేర్చా మొన్ననే. అంటే అంత డిమాండ్ అనమాట మెడికల్ కాలేజీ. బీడీఎస్ అంటే డెంటల్ డాక్టర్కి చేర్చా. అంత డిమాండ్ ఉన్న మెడికల్ కాలేజీ ఇవాళ వందల్లో తెస్తా ఉంటే అది కూడా ప్రైవేటీకరణ చేస్తే ఇప్పుడే 1.5 కోట్లు బతుకుతుంటే రేపు పరిస్థితి ఏంటి? ఈ విధంగా ప్రతి ఒక్క వ్యవస్థను కూడా ప్రైవేటీకరణ తెచ్చి దోచుకుండే పనిలో ఉన్నారు. ఇవాళ మనందరికీ తెలుసు, ఏదన్నా ఎమ్మెల్యేని కలిస్తే నేను ఎంత ఖర్చు పెట్టాను నాకు రావద్దనే పరిస్థితిలో బియ్యాన్ని మండలం ఎంత టెండర్ వేశారు, ఇసుక ఇంత టెండర్ వేశారు. కొత్తగా వ్యవస్థను ఎంత దిగజారిపోయారంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ఒకరికి ఒప్పించి టెండర్ వేశారు. రిజిస్టర్ ఆఫీసులు కూడా ఈ మధ్య కొత్తగా వింటున్నా, రిజిస్టర్ ఆఫీసులు కూడా ఒకరికి కాంట్రాక్ట్ ఇస్తారంట, ఒక రిజిస్టర్ జరిగితే మాకు ఇంత ఇవ్వండి అంటే ఇంత విచ్చలవిడిగా దోపిడీ అయితే పరిస్థితి రానున్న రోజులు ప్రజలు ఇప్పటికే 1.5 సంవత్సరం కూడా కాలేదు, వ్యతిరేకత విపరీతంగా పెరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా చుండూరు రవీంద్ర ఆధ్వర్యంలో ఒంగోలులో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదివరకు కంటే కూడా ఎక్కువ మెజార్టీతో గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రవీంద్ర కూడా మీ అందరికీ తెలుసు, సంవత్సర కాలంలోనే ఏ విధంగా దూసుకొని పోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న నాకు తెలిసి తుఫాన్లో ఈ రాష్ట్రంలో ఒక 5-6 పిలిస్తే అన్నను పిలిచారు. ఎందుకంటే ఇట్లా బాగా చేస్తున్నాడు అని గుర్తించి భుజం తడితే ఇంకా ముందుకు వెళ్తాడనే ఉద్దేశంతో రమణను కూడా పిలిచి భుజం తట్టిన పరిస్థితి. ఆరికి మల్లి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
తుఫాన్ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడుస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చుండూరు రవిబాబు గారి నాయకత్వంలో మీరు ఇదే ఉత్సాహంతో చుండూరు రవిబాబు గారికి మద్దతు ఇవ్వండి, ఆయన నాయకత్వాన్ని బలపరచండి, ఆయన నాయకత్వంలో ముందుకు నడవండి. ఆయన నాయకత్వానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో నా అభ్యర్థి, ఇదిగో నా నాయకుడు, ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథి ఒంగోలుని సంవత్సరం నాడు మీ ముందుకు పంపిస్తే ప్రతిరోజు ప్రజల మధ్యలో, ప్రజలతోటి, ప్రజల కష్ట సుఖాలతో గాలిలో తోడుగా అడుగులో అడుగులో మీ ముందు ఉంటున్నటువంటి చుండూరు రవిబాబు గారిని ఆశీర్వదించండి. అదేవిధంగా మా మిత్రుడు అన్ని డివిజన్లలో కటారి శంకర్ గారు, ఆయన కూడా కష్టపడుతూ ఈ సంవత్సర కాలంలో అనేక డివిజన్లో ఉన్నటువంటి సమస్యలను కూడా వారి సొంత సమస్యలుగా తీసుకుంటూ రవణ దృష్టికి తీసుకెళ్తూ అన్ని డివిజన్లో కమిటీలు కానీ అన్ని డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుపుతున్నారు. అట్లాగే మరో సోదరుడు కుప్పం ప్రసాద్, ఆయన కూడా మంచి ఆర్గనైజరు, 7 సంవత్సరాలు ఈ నగర పార్టీ అధ్యక్షుడిగా చేసి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కేసులు పట్టించుకొని అవన్నీ అయిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా పిలిచి కుప్పం ప్రసాద్ను ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నానని, ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డా కూడా నేను ప్రసాద్కే ఇస్తున్నానని కుప్పం ప్రసాద్ను ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేస్తూ ఇది సందర్భం టైం లేదు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. నాకు డివిజన్ అధ్యక్షుడిగా చుండూరు రవణ గారు, కటా శంకర్ గారు నన్ను ఎంపిక చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మన ఆర్య వైస్ చైర్మన్ కుప్పం ప్రసాద్ గారికి, రాజీవ్ గారికి, మన మోతే భాస్కర్ అన్నకి, వెంకటేశ్వర్లు గారికి, సమీర్ అన్నకి, నా నాకు వెన్నంటి ఉండి ఈ ప్రోగ్రామ్ని ముందు నడిపించిన మన శ్రీనివాసులన్నకి, మిర్యా శ్రీనన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. చుండూరు రవణ్య గారికి మరీ మరీ ధన్యవాదాలు. కటారి శంకర్ అన్నకి నన్ను ఎంపిక చేసినందుకు నేను రుణపడి ఉంటాను చుండూరు రవణ గారికి. అన్న ఆరిగ మల్లన్న గారికి సార్ పైకి రండి సార్, మళ్ళీ కిందకి వెళ్ళిపోయారు.